మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణే రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండెలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న. వెలుగై తూర్పున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, 4.5 కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం.
ఈరోజు వడ్లు కొనుగోలు కేంద్రము మరియు అలాగే మొక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఏఓ గారికి, ఏఈఓ గారికి, డైరెక్టర్స్కు, అలాగే సెక్రటరీకి, రైతులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రైతులు వర్షాలు పడి దిగుబడి తగ్గింది. అలాగే ఈ దళారులకు అమ్ముకొని ధర ఎంఎస్పీ రేటు కన్నా గిట్టుబాటు ధర రాక ఎంఎస్పీ రేటుకు 3 క్వింటాలకు సుమారు మొక్కలు 300 నుంచి 400 కాడికి నష్టపోతున్నారు. దీనిని రైతులు దృష్టిలో ఉంచుకొని ఈ గవర్నమెంట్ మొక్కల కొనుగోలుని ప్రారంభించి దీనిని రైతులు ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే ప్యాడీ కూడా దళారులకు అమ్ముకొని మోసపోవద్దు. అలాగే దళారుల చుట్టూ తిరగద్దు. తిరిగి అమ్ముకొని వాళ్ళ చుట్టూ డబ్బులు రాక తిరిగి నష్టపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఇచ్చిన ఎంఎస్పీ రేటుకు అమ్ముకొని సద్వినియోగం చేసుకోవాలని రైతులను కోరుతున్నాను.